ఈ వాక్యాన్ని చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలగజేసెదను, ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైనదో చూడు. వారు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్నారు. ఈ అశ్వరోజు పరిపాలన చేస్తున్న నూట ఇరవై ఎనిమిది సంస్థానంలో యూదులు ఉన్నారు. అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు వారి పక్షంగా ఉండి మరణించవలసిన వారు దేవుడు వారిని రక్షించాడు. దేవుడు వారిని ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చాడు. మరి నీవు కూడా ప్రార్థన జీవితం కలిగినప్పుడు దేవుడు నీ స్థితిగతులు మారుస్తాడు, నీ పరిస్థితులన్నిటినీ తారుమారు చేస్తాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. మొట్టమొదటి ఏం చెప్తున్నాడంటే క్షేమము అంటున్నాడు. ఏమంటున్నాడు? క్షేమాన్ని కలగజేస్తానంటున్నాడు. చూడండి, అంటే వారు బానిసగా ఉన్నారు. అక్కడ పరాయి దేశంలో బానిసలుగా ఉన్నారు ఉన్నారు కాబట్టి మొట్టమొదటి ఏం చేస్తానంటే మీకు క్షేమాన్ని కలగజేస్తానంట. అంటే కరువు రానియక అంటున్నాడు. మీకు కరువు రాదు. ఎందుకు రాదు తెలుసా? కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనము ఈ రీతిగా రాయబడ్డది. ఏమంటంటే, నా బ్రతుకు దినములన్నీ కృప క్షేమములే నా వెంట వచ్చును. ఎందుకు ఆ మాట దావీదు గారు తెలియపరుస్తున్నాడు? కృప క్షేమములే నా వెంట వచ్చును అంటున్నాడు. కృప ఆశీర్వాదములు నా వెంట వచ్చును అంటున్నాడు. ఎందుకు తెలుసా? మొదటి వచనం రాస్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటున్నాడు. అంటే దేవుడు కాపరిగా ఉన్నాడు. దేవుడు కాపరిగా ఉన్నాడు కాబట్టి ఆ కాపరి ఉంటే నీకేం కాదంటే నా ఏం కలగదు, నీకు కరువు ఉండదు అని రాస్తున్నాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, క్షేమమును అంటున్నాడు. క్షేమము ఇచ్చే దేవుడు మొట్టమొదటి. రెండోది ఆనందమును ఇచ్చే దేవుడు. అంటే ఆనందం ఎప్పుడు వస్తుందండి? ఒకసారి ఆలోచన చేయండి. ఆనందం ఎప్పుడొస్తుంది? సమృద్ధిగా ఉన్నప్పుడు, నువ్వు నీ ఏ బాధలు కష్టాలు లేకుండా సంతోషంతో ఆనందం ఉన్నప్పుడు కంపల్సరీ ఏం చేస్తాడంటే ఆనందము అంటున్నాడు. ఎలా తెలుసా? ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము ఈ రీతి రాయబడ్డది.
ఏం చెప్తున్నంటే ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడు. ఎటో తెలుసా? ప్రభునందు ఆనందించుడు అని చెప్తున్నాడు. నాలుగో అధ్యాయము నాలుగో వచనం. నిజమే, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించే భాగ్యం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపాడు. పంపాడు కాబట్టి ఎల్లప్పుడూ ఆనందము, ఎల్లప్పుడూ సంతోషాన్ని ఇచ్చాడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ ఎల్లప్పుడూ ఆనందము సంతోషాన్ని నీవు పొందుకోవాలంటే కంపల్సరీ ఏం చేయాలంటే దేవునితో నీవు ఖచ్చితంగా సహవాసము చేయమని పరిశుద్ధమైన గ్రంథం నీకు తెలియపరుస్తూ ఉంది, నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం ఒక్కసారి మీరు ఆలోచించమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము చదువుకుందాం. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది అంటున్నాడు. అంటే దేవుని రాజ్యంలో ఏముంటుంది? నీతి ఉంటుంది, రెండోది సమాధానం ఉంటుంది, మూడోది పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఉంటుంది. నిజంగా చూడండి, రక్షించబడ్డ వ్యక్తి ఇవి అనుభవిస్తాడు, వీటిని రుచి చూస్తాడు, వీటిని ఫాలో అవుతాడు. మొట్టమొదటిది ఏముందంటే నీతి ఉంది, సమాధానం ఉంది, అందులో పరిశుద్ధాత్మ యొక్క ఆనందం ఉంది అని రాస్తా ఉన్నాడు. కాబట్టి ఇవి నీవు అనుభవిస్తున్నావా? ఇవి పొందుకోవాలంటే ఆయన రాజ్యములో నీవు ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి. తర్వాత మూడోది ఏం చెప్తాడంటే సంతుష్టియు అంటున్నాడు. అంటే సంతుష్టియు, ఇది మూడోది మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది మనం కలిగి ఉన్నామా అంటే అక్కడ ఏమన్నంటే సంపన్న స్థితిలో ఉన్నాను, దీన స్థితిలో ఉన్నాను, సంతుష్టి స్థితిలో నేనున్నాను అని రాస్తా ఉన్నాడు. నాలుగోది తెలియపరుస్తున్నాడు ఏంటంటే, నాలుగోది మాట్లాడుతున్న మాట ఘనతయు కలిగెను అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే నాలుగోది ఘనత కలిగిందని రాస్తా ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం చూస్తున్నప్పుడు యూదులకు దేవుడిచ్చాడు.
మొట్టమొదటిది క్షేమాన్ని ఇచ్చాడు, రెండవది ఆనందం ఇచ్చాడు, మూడోది సంతుష్టి ఇచ్చాడు, నాలుగోది ఘనత కలిగెను అని చెప్తున్నాడు. ఇవి ఎట్లా వస్తాయంటే ఇవి నాలుగు దేవుని వలన కలుగుతాయి, గుర్తుంచుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఇవి మనకు దొరకవు. ఇవన్నీ ఎట్లా వస్తాయి? దేవుని వలనే మనకు కలుగుతాయి. దేవుడే మనకిస్తాడు. కాబట్టి ఆయన నీకు ఇవ్వాలంటే నీవు కంపల్సరీ ఆయన మీద ఆధారపడాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అప్పుడే నాలుగు పొందుకుంటావు. ఏం నేర్చుకున్నాం మనం? మొట్టమొదటిది క్షేమమును, రెండోది ఆనందమును, మూడోది సంతుష్టియు, నాలుగోది ఏం చెప్పాడంటే ఘనతయు కలుగునన్నాడు. ఇవన్నీ మనం యేసుక్రీస్తులో మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు కృప ద్వారా నీవు నేను సమృద్ధిగా పొందుకుంటాం. మరి ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకసారి ఆలోచన చేసి నువ్వెక్కడ తప్పిపోతున్నావు, ఎక్కడ పడిపోతున్నావు, ఎక్కడ పాపానికి చోటిస్తున్నావు, ఇప్పుడు నిన్ను నువ్వు సరి చేసుకో. యేసుక్రీస్తు రక్తంలో నీ పాపాన్ని కడుక్కుంటే ఈ నాలుగు రకాలైన ఆశీర్వాదాలు, నాలుగు రకాలైన మేలులు నీవు పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. అయ్యా, మీరు మాతో మాట్లాడుతూ వచ్చావు తండ్రి, క్షేమాన్ని కలుగజేస్తానన్నావు. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నిజమే నాయన, నీ నా బ్రతుకులో నీ కృపాక్షేమం నా వెంట వచ్చునన్నాడు భక్తుడు. నీవు క్షేమాన్ని కలిగించే దేవుడు, ఆనందాన్ని కలిగించే దేవుడు. నిజమే నాయన, నీ కుమారుని లోకానికి పంపావు కాబట్టి కుమారుని ద్వారా మాకు ఆనందాన్ని కలిగించిన దేవానికి స్తోత్రాలు. అయా సంతుష్టి ఇస్తానన్నావు, అలాగే ఘనతనిస్తానన్నావు. మీరు చేసిన మేళ్ళకై మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.